హలో అండి, అందరికీ నమస్తే. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజుకున్నటువంటి విశిష్టత ఏమిటి అంటే కనుక triple one angel day, universe మనకు అందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి పవర్ఫుల్ డే అనమాట. అయితే ఈ రోజుని త్రిబుల్ వన్ అని ఎందుకు అన్నాము అంటే కనుక జనవరి ఫస్ట్ అంటే ఒకటవ తారీఖు ఒకటవ నెల, మనకి ఇయర్ని కూడా టోటల్ కౌంట్ చేసుకుంటే వన్నే వస్తుంది కాబట్టి త్రిబుల్ వన్ ఏంజల్ డే అని చెప్పటం జరిగింది. అయితే ఈ రోజున మనం కోరుకునేటువంటి మూడు కోరికలు ఏవైనా సరే ఒక్కసారి కోరుకొని చూడండి. ఆ కోరికలు తీరలేదు అంటే ఖచ్చితంగా మళ్ళీ మనం ఎప్పుడూ కూడా విశ్వాన్ని నమ్మలేమన్నమాట. ఎందుకంటే ఆ విశ్వశక్తికి అంతటి పవర్ అనేది ఉంది. దీనిని మనం ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి? ఒకవేళ ఈరోజు మేము చేసుకోలేకపోయాము, మరొక రోజు చూసి ఉన్నాముగా అక్క ఎలా అనుకునేవాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని అంటే ఈ యొక్క రెమెడీని మీరు మళ్ళీ పదకొండవ తారీఖును కూడా చేసుకోవచ్చు అన్నమాట. మీరు గమనించినట్లయితే మళ్ళీ first month eleven eleven date అనేది వస్తుంది. ఇయర్ అనేది ఖచ్చితంగా టోటల్ వన్ అనేది వస్తుంది. కాబట్టి ఈరోజు మిస్ అయిన వాళ్ళు మరొక రోజు కూడా చేసుకునే అవకాశం ఉంది. వీడియో అయితే పూర్తిగా చివరి వరకు చూడండి. ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, ఎలా మనం మన కోరికలు అనేది తీర్చుకోవాలి అనేటువంటి విషయాల గురించి క్లియర్గా తెలియజేస్తాను. అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ చూసేవాళ్ళైతే లైక్ చేయట్లేదండి. ఒక్క లైక్ అనేది ఇచ్చి మీరు సపోర్ట్ చేస్తే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ త్రిబుల్ వన్ యొక్క విశిష్టత, ఇది ఒక్క దేవదూత సంఖ్య అనే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ దేవదూత సంఖ్య అనేది కొత్త ప్రారంభాలు, ఆధ్యాత్మికత అనేటువంటివి ఆలోచనలు త్వరగా వాస్తవంలోకి మారబోతూ ఉన్నాయి అని సూచించేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంకేతం లాంటిది. ఈ త్రిబుల్ వన్ నెంబర్ మీకు కనపడింది, ఈ రోజున మీ కంట పడింది అంటే కనుక మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం అనేది మొదలు కాబోతుంది అని మీరు అర్థం చేసుకోవాలి. ఈ యొక్క యూనివర్స్, ఈ దేవదూత మీకు ఏదో ఒక మంచిని, మీ కోరికని తీర్చటానికి రాబోతూ ఉన్నాయి అని మీరు గ్రహించుకోవచ్చు. ఒకటి అనేది సంఖ్య కొత్త ప్రారంభాలను సూచిస్తుంది. మరి దానిని మళ్ళీ మళ్ళీ మనకి కనబడుతూ ఉంది అంటే కనుక ఇంకా అవకాశాలు మన కోసం ముందుకు వస్తూ ఉన్నాయి, మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి. దీనిని ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి అంటే కనుక మీరు కోరుకున్నది త్వరగా తీరుతుంది అనేటువంటి ఒక పాజిటివ్ ఆలోచనని మీ మైండ్లో, మీ యొక్క దృష్టి అనేది మీ కోరిక పైన ఉంచుకోండి.
మీరు ఉన్నటువంటి మీ యొక్క కోరిక ఏదైతే కోరుకుంటున్నారో దానిని మైండ్లో పదే పదే నాకు ఈ ఉద్యోగం వచ్చింది, thank you universe, నాకు వివాహం కాబోతూ ఉంది, thank you universe, నేను కోరుకున్నటువంటి అమ్మాయి నాకు దక్కింది, thank you universe. ఈ విధంగా మీ మనస్సులో ఏదైతే ఒక కోరిక ఉంటుందో దానిని ముందుగా మీ మైండ్లో మననం చేసుకోవాలి, అంటే రిపీట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. దానికన్నా ముందుగా మీరు ఏదైనా ఒక ప్లెజెంట్ ఆఫ్ అంటే ఎలాంటి డిస్టర్బెన్స్లు లేకుండా, ఎలాంటి గొడవలు, ఏదైనా సౌండ్లు అనేవి మీ చెవున పడకుండా ఒక ప్రశాంతమైనటువంటి ఒక ప్రదేశంలో కూర్చోండి. కూర్చున్న తరువాత మీ కోరిక ఏదైతే ఉందో దానిని మీరు మైండ్లో అనుకోవాలి. ఒకవేళ మాకు అలా చెప్పుకోవటానికి రావటం లేదక్క అనుకున్న వాళ్ళు ఒక వైట్ కలర్ పేపర్ని తీసుకోండి. దానిపైన ఈ త్రిబుల్ వన్ అనేటువంటి నెంబర్ని రాయండి. రాసిన తర్వాత ఆ నెంబర్స్ పైన thank you universe అనేటువంటి వర్డ్ను కూడా రాయండి. ఈ నెంబర్ల కిందన మీ మనస్సులో ఉన్నటువంటి ఏదైనా సరే ఒక మూడు కోరికలని ఖచ్చితంగా రాయండి. రాసిన తర్వాత ఆ యొక్క పేపర్ని ఫోల్డ్ చేసుకొని మీ రెండు చేతులతో పట్టుకొని మీరు మీ యొక్క ఇంటి బాల్కనీ బయట ఎక్కడైనా సరే, ఆరు బయట అయినా సరే నుంచుని ఆ విశ్వశక్తి మీ వశమైపోయినట్లుగా ఆ విశ్వానికి మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చినందుకు కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ యూనివర్స్కి మీ కోరికలు అనేది తీర్చినందుకు thank you universe, thank you universe అని చెప్పుకోండి. ఇలా చెప్పుకోవటం వలన మీ యొక్క మైండ్లో, మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలు అనేటువంటివి ఖచ్చితంగా తీరతాయి. అలా రాసిన పేపర్ని మళ్ళీ ఏం చేయాలి అనే సందేహం అయితే రావచ్చండి. దానిని మీరు నిద్రించే ముందు మీ తలగడ కింద అయినా పెట్టుకోవచ్చు. లేదంటే ఇంకా అవకాశం ఉంది, మాకు భక్తి ఉంది అనుకున్న వాళ్ళు మీరు పూజ చేసుకునేటువంటి పూజా మందిరంలో అయినా పెట్టుకోవచ్చు అనమాట. దీనిని ఎలా పెట్టుకున్నా ఏ ప్రాబ్లం ఉండదండి. దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి లేవనమాట. తలగడ కింద పెట్టుకున్నట్లయితే మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క మైండ్ అనేది, మీ కోరికలు అనేవి ఆ విశ్వశక్తికి తీ వెళ్ళటానికి ఇంకా తొందరగా ఉపక్రమిస్తుంది. కాబట్టి నిద్రించే ముందుగా ఆ యొక్క పేపర్ని మీ తలగడ కింద పెట్టుకొని నిద్రించండి. ఖచ్చితంగా ఈ విశ్వశక్తి ఈ అద్భుతమైనటువంటి త్రిపుల్ వన్ angel day రోజున మీ కోరికలు అనేది తీరుస్తుంది.
అలాగే మీకు చాలామందికి సందేహాలు ఉంటాయి, అక్క లెవెన్ లెవెన్ అనేది ఒక పాజిటివ్ వైబ్ని, ఒక అద్భుతమైన సంఖ్య అని అందరూ అంటూ ఉన్నారు అని తె అని అనుకుంటూ ఉంటారు. లెవెన్ లెవెన్కి మనం ఎప్పుడైనా సరే మన మనస్సులో ఏదైనా ఒక కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా తీరుతుంది. ఇది ఆధ్యాత్మికంగాను దైవికంగాను ఎప్పుడో నిరూపించబడింది. ఆ యొక్క నెంబర్కి ఉన్నటువంటి శక్తి అనేది అలాంటిదన్నమాట. కాబట్టి ఉదయం పూట పదకొండు గంటల పదకొండు నిమిషాలకి మీరు మేల్కొని ఉన్నట్లయితే రాత్రిపూట అయినా పదకొండు గంటల పదకొండు నిమిషాలకి మీ మనస్సులో ఏదైనా ఒక కోరిక కోరుకుని ఆ కోరిక తీర్చమని గనక అడిగినట్లయితే యూనివర్స్ని ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందన్నమాట. ఎందుకంటే ఆ ఏంజల్ నెంబర్కి ఆ లెవెన్ లెవెన్ అనే దానికి అంతటి అద్భుతమైనటువంటి శక్తి ఉంది అని మీరు గమనించుకోవచ్చు. ఈ నెంబర్ అనేది మీరు ప్రయాణం చేసేటప్పుడు మీ ముందు వాహనాలపైన కావచ్చు, ఇంటిలోని గడియారంలో కావచ్చు, లేదంటే ఫోన్ నెంబర్లో కావచ్చు, లైసెన్స్ ప్లేట్ల మీద కావచ్చు, ఇట్లా ఎక్కడైనా సరే కరెంటు బిల్లు మీద ఎక్కడైనా సరే మీకు ఈ విధమైనటువంటి ఈ త్రిబుల్ వన్ ఏంజల్ నెంబర్ అనేది పదే పదే మీ కంట పడుతుంది అంటే కనుక ఖచ్చితంగా తొందరలోనే మీ కోరిక తీరబోతూ ఉంది, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరగబోతూ ఉంది అని ఈ యొక్క విశ్వశక్తి మీకు అందించేటువంటి ఒక అద్భుతమైన సందేశంలాగా మీరు భావించుకోవచ్చు అన్నమాట. మీరు ఇప్పటి వరకు ఎప్పుడు కోరుకోలేదు అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా రేపటి రోజునే లెవెన్ లెవెన్కి ఒక కోరిక అనేది కోరుకొని చూడండి. అది తీరకపోతే దేవుణ్ణి మనం నమ్మాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే అంత హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అది రుజువైందన్న విషయం మీరు తెలుసుకోవాలి. నాకైతే చాలా విషయాల్లో జరిగింది, ఖచ్చితంగా మీకు కూడా జరుగుతుంది, జరగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విన్నారు కదండి, దీనిని మీరు మీ ఆలోచనల్లోనికి ఖచ్చితంగా పంపించుకోండి. తొందరగా వాస్తవంగా మారే అవకాశం ఉంది కాబట్టి మీ కలల గురించి ఆలోచించి మీ కోరికలు అనేటువంటివి కోరుకోవలసి ఉంటుంది. అది మీ మాటల రూపంలో కావచ్చు, మీ చర్యల రూపంలో కావచ్చు, మీ కోరికలకు అనుగుణంగా ఉండేలాగా చూసుకోవలసి ఉంటుందన్నమాట. ఈ విశ్వం నుండి సందేశాలు మీకు వినడానికి ఇది ఒక మంచి సమయం అని చెప్పుకోవాలి. ఇది ఒక అద్భుతమైనటువంటి రోజు, అద్భుతమైనటువంటి సంఖ్య, అద్భుతమైనటువంటి సమయంగా మీరు భావిస్తూ మనస్సులో మీ కోరికను కోరుకోండి. ఖచ్చితంగా ఈ త్రిబుల్ వన్ ఏంజల్ డే అనేది మీ కోరికను తీరుస్తుంది. ఇప్పటికైతే మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. ఎవరైతే వైట్ కలర్ పేపర్ అనేది తీసుకుని దానిపైన మీ ఇష్టమండి, రెడ్ కలర్ పెన్ అయితే యూస్ చేయవద్దు, వేరే ఏ కలర్ పెన్నునైనా యూస్ చేసుకోవచ్చు. అలాగే పీరియడ్ సమయంలో నాన్ వెజ్ తిని ఉన్నాం ఇలాంటి నియమాలు ఏమీ అవసరం లేదు. చక్కగా రాత్రి పది గంటల సమయంలో, ఎందుకు పది గంటలు అన్నానంటే పది అంటే కనుక అందులో కూడా మనకి కౌంట్కి వన్నే వస్తుంది కాబట్టి పది గంటల సమయంలో అయినా పదకొండు గంటలకైనా సరే మీ యొక్క కోరిక అనేది ఒక వైట్ కలర్ పేపర్ పైన మూడు కోరికలని రాసుకుని త్రిబుల్ వన్ ఏంజల్ నెంబర్ని రాసుకుని మీ కోరికలు తీర్చినందుకు కాను ఈ అనంత కోటి విశ్వానికి కూడా శతకోటి వందనాలు అని తెలియచేసుకుంటూ, మీ కోరికలు తీర్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, ఆరు బయట విశ్వశక్తి మీ యొక్క కోరికలను వినేటట్టుగా చక్కగా ఆకాశంలోకి రెండు చేతులు చూపుతూ మీ కోరికలు అనేది కోరుకోండి, ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇందులో ఎలాంటి అతిశయోక్తి అనేది కూడా లేదన్నమాట. వేల మంది కోరికలు తీర్చినటువంటి ఈ యొక్క మేనిఫెస్టేషన్ తొందరలో మీరు కోరుకున్నటువంటి కోరికలు కూడా తీర్చాలి, తీర్చుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం అనేది జరిగింది. ఈ వీడియో మీకు కనపడింది అంటే మీ సమస్య ఈ నిమిషంతో తీరిపోయినట్లే.